స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మానసికంగా కృంగిపోయావా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాము. కీర్తనలు నూట నలభై ఐదు పద్నాలుగవ వచనము. యెహోవా పడిపోవు వారిని అందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు. స్నేహితులారా, మన శరీరానికి ఏదైనా జబ్బు చేసిందనుకోండి, లేక మన శరీరానికి ఏదైనా గాయము తగిలిందనుకోనండి, ఏదో రకమైనటువంటి మెడిసిన్లను, భోజనములను, జా తగు జాగ్రత్తలను వహించినట్లయితే ఆ శరీరానికి కలిగినటువంటి గాయము, శరీరంలో సంభవించినటువంటి జబ్బు తగ్గిపోయే, మనము దాని నుండి స్వస్థత పొందే అవకాశము ఉండింది. అదే ఒక గాయము మన మనసుకు తగిలిందనుకోండి, మనసు విరిగిపోయిన పరిస్థితి ఉండని, మానసికంగా గాయాన్ని అనుభవించి ఉండని, మనసు నిరాశ నిస్పృహలతో నింపబడిన పరిస్థితి ఉండని, శరీరానికి కలిగిన బలహీనతను మనము దూరము చేసినంత సులువుగా మనసుకు కలిగినటువంటి బలహీనతను మనము దూరము చేయలేము. స్నేహితులారా, కొంతమంది వ్యక్తులను మనం చూస్తూ ఉన్నప్పుడు వారి శరీరం అంతా, వారి శరీర అవయవాలన్నీ కూడా చాలా ఆరోగ్యంగా కనబడతవి. కానీ వారి మనసును మనం గమనించినట్లయితే ఎంతో వేదన, భయము, చింత, భారము, వారు అనుభవించేటటువంటి వారుగా ఉంటారు. నెమ్మది దూరమైనటువంటి వారుగా, ప్రశాంతత దూరమైనటువంటి వారుగా ఉంటారు. ఈ మానసికంగా ఏ వ్యక్తి అయితే బలహీనపరచబడతాడో స్నేహితులారా, ఎన్ని వస్త్రములుండని, ఎంత ధనధాన్యములుండని, ఎంత సౌకర్యములు కలిగినటువంటి పరిస్థితుల మధ్య జీవించని, ఈ బయటి లోకానికి సంబంధించిన ఏ గొప్ప వస్తువు కానీ, ఏ గొప్ప స్థితి కానీ అతనికి నెమ్మదిని అనుభవించలేవు. అంటే నెమ్మదిని ఇవ్వలేవండి. అలాగుననే శరీరం అంతా చక్కగా కనబడి మనసులో కృంగిపోతున్నటువంటి వేళ, భారాన్ని వహిస్తున్నటువంటి వేళ చూడండి, తను ఎంతటి బలహీనమైన స్థితిని ఎదుర్కొంటూ ఉన్నాడు. అంటే అతని అందు ఇతరులు వెంటనే జాలి పడే అవకాశం లేదండి. శరీరంలో ఏ బలహీనత కనబడట్లేదు కానీ లేదు గనుక అతని మీద జాలి చూపలేరు, కనికరాన్ని చూపలేరు, అతన్ని కన్సిడర్ చేయలేరు. శారీరకంగా గాయమైన వ్యక్తిని కన్సిడర్ చేస్తారేమో కానీ మనసులో గాయం ఎవరికి కనబడుతుందండి? కాబట్టి అతన్ని కన్సిడర్ చేయరు. ఒక శారీరకంగా బలహీనత అనుభవించే వ్యక్తికి దొరికే ప్రేమ కానీ, ఆప్యాయత కానీ, అతని పట్ల ఉండే శ్రద్ధ కానీ ఈ మానసికమైన వేదనను అనుభవించుచున్నటువంటి వ్యక్తులకు కొన్నిసార్లు దొరకకపోవచ్చు. అతని మనసు నెమ్మదిగా లేదు కనుక అతడు మాట్లాడకపోయినా, కార్యములలో పాల్గొనకపోయినా, మనుషుల మధ్యకి రాకపోయినా అతనిని అపార్థము చేసుకునేటటువంటి పరిస్థితి ఉన్నది. ఒకవైపు మానసిక వేదన, ఒకవైపు తన తోటి జనులు, తన కుటుంబ సభ్యులు కానీ, బంధువులు, స్నేహితులు కానీ తన మనసులో ఉన్న బాధను అర్థము చేసుకోకపోవడము, పైగా అతడు సరిగ్గా మాట్లాడడం లేదని, కలిసి ఉండడం లేదని, కార్యములలో పాల్గొనడం లేదని అతని అవమానములను, తిరస్కారములను పొందేటటువంటి పరిస్థితి. స్నేహితులారా, ఇటువంటి మానసికమైన వేదన, హృదయము బద్దలైన పరిస్థితుల యందు ఏదైనా గొప్ప ఆదరణ ఆ వ్యక్తి అనుభవిస్తే, మంచి తోడును, ధైర్యాన్ని, తనతో ఉన్న వ్యక్తుల ప్రేమాభిమానములను అతడు అనుభవించినట్లయితే అతడు తన మానసికమైనటువంటి వ్యధ నుండి బయటకు రాగలడు.
అయితే అతని మనసును అర్థం చేసుకొని, ఎవరికి ఓపిక ఉందండి తోడు నిల్వబడగలిగిన ఓపిక, ఎవరికి ఓపిక ఉందండి సహాయం చేయగలిగిన, అర్థం చేసుకొనగలిగిన, ఆదరణనివ్వగలిగిన, స్వార్థము లేకుండా కపటము లేకుండా ప్రేమ అభిమానములను పంచగలిగిన వ్యక్తి ఎవరున్నారండి? అయితే దేవుడు మనలను ఏ స్వార్థాభిమానములు లేకుండా ఆయన ప్రేమించేటటువంటి వాడుగా, అంగీకరించేటటువంటి వాడుగా, ఆదరణను ధైర్యాన్ని అనుగ్రహించేటటువంటి వాడుగా ఉన్నాడు కనుక ఎప్పుడైనా నీ జీవితంలో నీ మనసు చెదిరిపోయిన పరిస్థితుల మధ్య, మానసికమైనటువంటి బంధకములను అనుభవిస్తున్న పరిస్థితుల మధ్య, ఎవ్వరు నన్ను అర్థం చేసుకోవట్లేదు, ఎవ్వరికి నా బాధ తెలియడం లేదు అని నీవు ఆ వే కన్నీళ్ళను అనుభవిస్తున్నటువంటి వేళ దేవుడు ఒక్కడే అండి నిన్ను సరైన రీతిలో అర్థము చేసుకొనగలిగినటువంటి వాడు. దేవుడు ఒక్కడే అండి నువ్వు నీ హృదయంలో ఏ రకమైన ప్రేమాభిమానములను కోరుతూ ఉన్నావో దానిని అందించగలిగినటువంటి వాడు. చూడండి, కుష్ఠరోగం కలిగిన వ్యక్తి ప్రభుల వారి దగ్గరికి వచ్చి నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయుము అని పలుకుతూ ఉన్నాడు. మరి కుష్ఠరోగం వచ్చి నన్ను శుద్ధినిగా చెయ్యు, నన్ను స్వస్థపరచు అనొచ్చు కదండి. నీకిష్టమైతేనే శుద్ధినిగా చెయ్యు అని ఎందుకంటూ ఉన్నాడు? ఎందుకనంటే అతడు మానసికమైనటువంటి వేదనలో ఉన్నాడండి. అతని కుష్ఠరోగాన్ని బట్టి తన కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు ఎవ్వరు కూడా ఆయనను ప్రేమించడం లేదు, ఆయనను ఇష్టపడడం లేదు, ఆయన మీద దయా కనికరము లేనటువంటి వారుగా ఉన్నారు. ఆ మానసికమైనటువంటి క్షోభతో ప్రభుల వారితో అంటూ ఉన్నాడయ్యా, నీకైనా నేను అంటే ఇష్టముందా లేదా అనే ఆ బాధను ప్రభుల వారి ఎదుట వెళ్ళగక్కుతూ ఉన్నాడు. ఈ దినాన నీ జీవితంలో కూడా నిజమైన అభిమానము, నిజమైన ప్రేమ, నిజమైన స్వేచ్ఛ, నిజమైనటువంటి అర్థం చేసుకునే వ్యక్తులు లేక నేను కృంగిపోయినానయ్యా, మీరు నిజంగా ప్రేమించేటటువంటి వారు అని ఆయనను సమీపించినట్లయితే ఆయన నీతో పలుకుతున్నటువంటి మాట ఏమిటంటే, నాకిష్టమే శుద్ధుడవు కమ్మని.
స్నేహితులారా, చూడండి, మన మన జీవితాలలో కూడా నీవు మానసికమైనటువంటి సంక్షోభాన్ని అనుభవించే పరిస్థితుల మధ్య ఉండొచ్చు. నీ మనసు నిరాశ, నిస్పృహలతో నింపబడిన పరిస్థితులలో ఉండవచ్చు. నీ గుండె పది ముక్కలైపోయి బద్దలైపోయి ఎవరి ముఖాన్ని చూడడానికి కానీ, ఎవరితో మాట్లాడడానికి కానీ, ఎవరి వల్ల సహాయం దొరుకుతుందని కానీ నమ్మలేని స్థితిలో నువ్వు ఉండవచ్చు. ఈ సమాజం అంతా మనుషులందరికీ దూరంగా ఒంటరిగా ఉండిపోవాలనే ఆ బాధ, శోకము నీలో ఉండవచ్చు. స్నేహితులారా, నువ్వెంతగానో ఇష్టపడినటువంటి వ్యక్తులు నిన్ను అపార్థం చేసుకొని, నిన్ను అనుమానించి నీ జీవితం నుండి దూరమైనటువంటి వారు ఉండవచ్చు. ఎవరిని నువ్వు ఎక్కువగా ప్రేమించినావు, అందరికంటే నీవే నా జీవితంలో ప్రాముఖ్యమైనటువంటి వాడవు, ప్రాముఖ్యమైనటువంటి దానవు అని ఎవరిని ఎక్కువగా నువ్వు ప్రేమించినావో వారు నిన్ను విడిచి వెళ్ళినటువంటి వారుగా ఉండవచ్చు. ఏ వ్యక్తిని నమ్మి ఆస్తి, డబ్బు, పదవి, మర్యాద, ఘనత, మంచి పేరు ఇవన్నీ విషయాలలో ఏ వ్యక్తిని నువ్వు నమ్మినావో ఆ వ్యక్తే నిన్ను మోసం చేసి నీకు కీడు చేసినటువంటి వాడుగా ఉండవచ్చు. అనుకున్న పనులు నువ్వెంత సిన్సియర్గా వర్క్ చేస్తూ ఉన్నా, ఎంత ఇన్నోసెంట్గా ట్రై చేస్తూ ఉన్నా నువ్వు అనుకున్న పనులు నెరవేరకపోతూ ఉండవచ్చు. నిరుద్యోగం నిన్ను వేదనలోనికి నడిపిస్తూ ఉండవచ్చు. ఆర్థిక ఇబ్బందులు నిన్ను ఇబ్బందులకు లోను చేస్తూ ఉండవచ్చు. అపజయములు, అవమానాలు, నిందలు, అనుమానమునకు లోనై నీ మనసు చెదిరిపోయిందా స్నేహితుడా? మానసికంగా నెమ్మది లేక, నిద్ర లేని, ఆకలి లేని గందరగోళ పరిస్థితుల మధ్య నీ హృదయము దిక్కు తోచని స్థితులలో ఉన్నదా? ప్రభువు కృంగిపోయినటువంటి వారిని లేవనెత్తగలిగినటువంటి వాడు. పన్నెండు సంవత్సరాల నుండి బాధపడిన స్త్రీని ఆయన నెమ్మదిలోనికి నడిపించినాడు. అంటరాని వాడిగా ఎంచబడిన కుష్ఠరోగిని ఆయన నెమ్మదిలోనికి నడిపించినాడు. నీ సమస్య ఎటువంటిదైనా, నీ మనసు ఎంతగా కృంగిపోయిన స్థితిలో ఉన్నా దేవుడు నిన్ను కూడా లేవనెత్తుతాడనే విషయాన్ని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలే చెల్లిస్తూ ఉన్నాం. మరి మా జీవితంలో శరీరానికి బలహీనత కలిగిన, జబ్బు చేసిన మెడిసిన్తో వాటిని మేము అధిగమించి స్వస్థతను అనుభవించవచ్చునయ్యా. అదే మా మనసు చెదిరిపోయినప్పుడు, మానసికంగా మేము బలహీనపరచబడినప్పుడు ఏ వైద్యము, ఏ భోజనము, ఏ ఆస్తి, ఏ అంతస్తు, ఏ డబ్బు ఆ మనసులో ఉన్న చింతను, వేదనను, కన్నీళ్లను, ఒంటరితనాన్ని దూరము చేయలేవయ్యా. ఆ మనసును ప్రేమించగలిగిన వారు, ఆదరించగలిగిన వారు, తోడు నిలువబడగలిగినటువంటి వారు ఆ మనసునకు అవసరమై ఉన్నది. అప్పుడే ఆ మనసు ఆ బంధకములలో నుండి బయటకు రాగలిగినటువంటిదిగా ఉండినది. రక్షక, నిజముగా ఏ స్వార్థము లేకుండా మమ్మల్ని మా రీతిగా ప్రేమించగలిగినటువంటి వారు మీరు మాత్రమే. మీలాంటి స్వచ్ఛమైన ప్రేమ, మీలాంటి స్వార్థము లేనటువంటి అభిమానము ఎవరికి ఉంటుందయ్యా? గనుక మా మనుషులను ఆ మానసిక వేదన నుంచి తప్పించుమని. మోసపోయినాము, నష్టాల పాలైనాము, ఇష్టమైన వారు దూరమైన స్థితితో బాధపడుతూ ఉన్నాము. మమ్మను కనికరించి కృంగిపోయిన స్థితిలో నుండి లేవనెత్తుమని ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియబిడ్డలను, వారి కుటుంబములను జ్ఞాపకం చేసుకునండి. వారి వారి జీవితాలలో వారి హృదయము ఎక్కడ ముక్కలై ఉన్నదో, వారు ఎటువంటి నిరాశ నిస్పృహలను అనుభవిస్తూ ఉన్నారో, నిజమైన ప్రేమ, నిజమైన ఆప్యాయత, స్వచ్ఛమైనటువంటి తోడు మీరు అందించగలిగినటువంటి వారు అయ్యా, ఆ స్థితిలో నుండి వారిని లేవనెత్తుమని, కుటుంబములను, వ్యక్తులను మీరు దీవించుమని. ఈ దినము ఎవరు వివాహ వార్షికోత్సవమును గుర్తు చేసుకొనుచు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నారో ఆ భార్యను, భర్తను, వారి దాంపత్య జీవితము వారి లోకమందు అనుభవించవలసిన అన్ని ఈవులనిచ్చి మేలు దయచేయమని, జన్మదినాన్ని జరుపుకొనుచు ఉన్నటువంటి బిడ్డలను, వారి కుటుంబంలోను, వారికి ఉన్న సమస్తమును ఆశీర్వాదములతో నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.